శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి గారి పూజ ఆరాధనోత్సవంలో ప్రతి సంవత్సరం మా సీనయ్య ఇక్కడ ఘనంగా చేస్తాడు. ఇది 21వ సంవత్సరం. అందరికీ అన్నదానం పెట్టి, మంచి భోజనం, మంచి పులుసు అన్నం, మంచి వడ అన్నీ పెట్టి, తను ప్రతి సంవత్సరం భక్తులకి ఒక అభయం ఇచ్చేటువంటి వెంకయ్య స్వామి గారికి ద్వారా ఆయన ఎంతో సేవ చేస్తున్నాడు. చాలా సంతోషం. నాకు ఎప్పుడూ ఒక ఆప్యాయత కలిగినటువంటి ఈ ప్రాంత ప్రజలంటే, ముఖ్యంగా 48వ వార్డు అంటే ఎప్పుడూ నాకు, అంటే మిగతా అని కాదు, నాకు ఎక్కువగా ఎక్కువ పదవులు ఇచ్చినా అక్కడే ఇచ్చాను. ఆనాడు నేను ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు ఎప్పుడు అక్కడ వాళ్ళంటే కూడా నాకు ఎక్కువ ఇష్టం ఉండేటటువంటి ఈ ప్రాంతం అంతా కూడా. దాంట్లో సేన వచ్చి పిలవటం, నాకు ఎన్ని పనులున్నా వేరే దగ్గర కూడా రెండు మూడు ఫంక్షన్లు ఉన్నా ముందు పోయి సేనకి పెంచలయ్యకి వాళ్ళు కనపడి రావాలా అనే ఉద్దేశంతో రావడం జరిగింది. ఆయన ఆ స్వామి ద్వారా నెల్లూరు ప్రజలకి మంచి జరగాలని చెప్పి నేను కోరుకుంటున్నా. అదే రకంగా వెంకటేశ్వర ఆశీస్సులు నెల్లూరు జిల్లా ప్రజానీకానికి, మా మంత్రివర్యులు నారాయణ గారికి, రామనాయుడు గారికి, మా నాయకులు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, నేను ఈ భారతదేశంలో నేను ప్రేమించే అత్యున్నత మనిషి, నేను నమ్మే మనిషి, నా దైవం నందమూరి బాలకృష్ణ గారికి ఆయన ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.